అక్రమ రేషన్ బియ్యం పట్టివేత. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం అప్పరాజుపల్లి గ్రామంలో రాజరాజేశ్వరి రైస్ మిల్లులో పక్కా సమాచారం మేరకు ఒక లారీ 430 బస్తాలు పీడీఎస్ బియ్యం మరియు 2 ద్విచక్ర వాహనాలపై మిల్లుకు తీసుకొచ్చిన 250 క్వింటాళ్ల పీడీఎస్ రేషన్ బియ్యం ఓఎస్డీ టాస్క్ ఫోర్స్ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో దాడులు నిర్వహించి స్వాధీనపర్చుకున్నారు. గూడూరు మండలం అప్పరాజుపల్లి గ్రామంలోని రాజరాజేశ్వరి రైస్ మిల్లు గత 6 నెలల క్రితం అధికారులు సీజ్ చేశారు. అదే మిల్లు నుండి మరో మిల్లు పేరుతో రాత్రి 12 గంటలకు తరలిస్తున్న లారీ లోడ్ దాదాపు 430 రేషన్ బియ్యం బస్తాలను స్వాధీనపర్చుకున్నారు. సీజ్ చేసిన మిల్లు నుండి పీడీఎస్ బియ్యాన్ని విక్రయిస్తూ వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని రాగంపేట మిల్లుకు పంపిస్తున్న లారీ లోడ్ రేషన్ బియ్యాన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు ఓఎస్డీ టాస్క్ ఫోర్స్ అధికారి ప్రభాకర్ రావు తెలిపారు. ఈ దాడుల్లో DSO Prem Kumar, ASO Ramesh, Srikanth, special officer Lakshman తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రండి. ముందుకు రండి సార్.
వచ్చింది. ఇక్కడ ఈ Rajarajeshwari rice mill Akkarajupalli village, Gudur mandal, Mahabubabad జిల్లాలో లారీ ఇక్కడికే ఇప్పుడే పోయింది. పీడిఎస్ రైస్ దాన్ని లోడ్ చేసుకొని బయటికి వెళ్ళటానికి వెళ్ళిందన్న ఇన్ఫర్మేషన్ తోటి ఆ రాత్రి ఇమ్మీడియట్లీ ఈ మహబూబాబాద్ జిల్లా డిఎస్ఓ ప్రేమ్ కుమార్ గారికి ఫోన్లో చెప్పడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ ఇమ్మీడియట్లీ అందుకోలేము కాబట్టి డిఎస్ఓ గారికి చెప్పగానే వారు ఇమ్మీడియట్లీ స్పందించారు. 15 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ రావడంతోనే ఈ లారీ హమాలీలు ఇక్కడ బ్యాగ్స్ కుట్టడం ఇవన్నీ చూశారు. ఆ లోకల్ పోలీసుని కూడా పిలిపించుకొని హెల్ప్ తీసుకొని ఇక్కడ చేస్తున్న టైంలో రాత్రి సుమారు 12 గంటల ప్రాంతంలో ఒక ఇద్దరు టీవీఎస్ బైక్స్ చిన్న మోపెడ్ బండ్ల మీద ఒక బండి మీద చిన్న చిన్న బస్తాలు, రెండు బస్తాలు, రెండు బస్తాలు, ఒకటి 150 కిలోలు, ఇంకొకటి 140 కిలోలు పీడిఎస్ రైస్ తీసుకొని రావడం జరిగింది. వాళ్ళని కూడా మాట్లాడితే వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల విలేజ్లలో రేషన్ కార్డు హోల్డర్ దగ్గర నుంచి 10 రూపాయల చొప్పున కొనుక్కొని వస్తాము, ఇక్కడ 16 రూపాయల చొప్పున ఇక్కడ అమ్ముతాము అని వాళ్ళు చెప్పారు.
వాళ్ళని పోలీస్ వెహికల్స్, రెండు వెహికల్స్ కూడా రిజిస్ట్రేషన్ కాలేదు, నెంబర్ ప్లేట్లు లేవు. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ స్టేషన్ అక్కడ పెట్టాము. ఇప్పుడు సుమారు ఇది 430 నుంచి 440 బస్తాలు అంచనా వేస్తున్నాము. లారీ లోడ్ అయిన తర్వాత ఇక్కడ MLS పాయింట్లో స్టాక్ అక్కడ దింపేసిన తర్వాత తదుపరి చర్యలు కన్సర్న్ జిల్లా అధికారులు తీసుకుంటారు.
సగం ఒక 1.5 తాపి వేసి పెట్టి ఉన్నది అక్కడ లారీలో. అప్పుడు స్పాట్లో డిఎస్ఓ గారు వచ్చి దాన్ని సీజ్ చేయడం జరిగింది.
అంటే లారీ ఇదే ప్లేస్లో ఉందా, బయట ఎక్కడ?
సేమ్ ప్లేస్, ఇక్కడే.
సేమ్
ఇక్కడ అలాగే ఉంది, మళ్ళీ
అయితే సార్, ఒకటి సర్వసాధారణంగా ఏంటంటే ఈ రోజు నైట్ రాత్రి 12 గంటల జరిగింది కాబట్టి తెల్లవారుజామున మాకు వచ్చినటువంటి, అంటే జనరల్గా జనాలు చర్చించుకునేది కాబట్టి మాకు వచ్చినటువంటి మీ అంటే అధికారుల యొక్క
ఇదే స్పాట్.
అది అవసరం లేదు, టార్గెట్ ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టార్గెట్ అంటే ఏముండదు. ఇప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తేనే పీడిఎస్ పట్టుకుంటాం, రాకపోతే లేదు. అందులో ఈ ఒక్క మిల్లే టార్గెట్ చేయాల్సిన అవసరమే లేదు. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ టార్గెట్ చేయాల్సినంత ఇదేం లేదు. అది వాస్తవ దూరము. సరే, చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఆ మోపడి వేరే ఊరు మోపడి వాళ్ళని మేము చెప్పి ఇక్కడికి పంపడం అనేది సాధ్యమా? అది
ఇవి ఎక్కడ ఏ మిల్లు పోతున్నాయి సార్ ఇవి?
ఇది Sriram rice mill,
Sivarama rice mill
Sivaram rice mill, Warangal district, Khanapur mandal, Ragampeta village.
ఆ మిల్లు పైన ఏమైనా ఉంటుంది యాక్షన్ మరి ఇట్లా?
ఆయన మిల్లుకు తెప్పించుకుంటున్నాడంటే అది కూడా ఆయనది కూడా నేరం, తప్పే కదా నేరం. దాని
అంటే ఇప్పుడు ఆయన టార్గెట్ రీచ్ కాలేదు కాబట్టి ఇక్కడి నుంచి కొనుక్కొని ఆయన అక్కడ ఏదైనా ఆ టార్గెట్లు ఫిల్ చేసుకుంటారు కాబట్టి
ఆయన ఇప్పుడు ఆయన గవర్నమెంట్కి పెట్టాల్సిన CMR delivery చేయడానికి ఇక లేక ఇది తెప్పించుకొని పెడుతుంది.
సార్ మీరు ఎట్ the same time
జిల్లా డిఎస్ఓకి డిఎంకి చెప్పడం జరిగింది.
sir.
ఆ మిల్లుకి సంబంధించిన డేటా అంతా మొత్తం తీసి పెడుతున్నాం.
ఓకే. పాల్గొన్న వాళ్ళ పేరు?
రాత్రి వచ్చి డిఎస్ఓ ప్రేమ్ కుమార్, మహబూబ్ నగర్ జిల్లా అతను, వాళ్ళే వచ్చి రాత్రి పట్టుకున్నారు. తర్వాత ఇక్కడ ఏఎస్ఓ గారు రమేష్ గారు ఇక్కడ ఉన్నారు. ఇక మేము హైదరాబాద్ నుంచి
జూనియర్ అసిస్టెంట్ శ్రీకాంత్ గారు, తర్వాత ఓఎస్డి ప్రభాకర్ గారు, మేము స్పెషల్ ఆఫీసర్ లక్ష్మారెడ్డి, మేము హైదరాబాద్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ టీం నుంచి మాకు ఇన్ఫర్మేషన్
టాస్క్ ఫోర్స్.
Sir Prabhakar Rao OSD.
వచ్చి మేము వచ్చినాము.
Thank you sir.